చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఉంగరం అయితే తయారు చేసుకున్నాను అనమాట. నేనైతే చూడండి, రాగి ఉంగరం ఉంటుంది కదా, దగ్గర పెడతాను చూడండి. రాగి ఉంగరానికి నేనైతే ఇలా రాఖీ కడతారు కదా, రాఖీకి వచ్చిన లాకెట్టు చూడండి ఎంత బాగుందో కదా, భలే ఉంది. దీన్ని ఎందుకు పాడేయడం అని నేనైతే ఈ విధంగా అయితే ఉంగరం అయితే తయారు చేశాను. నాకైతే జలుబు బాగా చేసింది ఫ్రెండ్స్. జలుబు చేసి మాట కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నా, చెవులు ఊరొచ్చేస్తున్నాయి, తలపోటు చాలా దారుణంగా ఉంది. సరే అని నేనైతే రాగి ఉంగరానికి ఈ లాకెట్ ఇది పెట్టాను. ఈ రాఖీది మా మామయ్య వాళ్ళ చెల్లి, అంటే మా ఆయన వాళ్ళ చెల్లి అయితే రాఖీ అయితే కట్టిందన్నమాట. కట్టిన తర్వాత కట్టారు తను. కట్టిన తర్వాత అయితే దానికి ఉంటుంది కదా లాకెట్ అయితే తీసి నేనైతే జాగ్రత్త పెట్టాను, దేనికైనా ఉపయోగించవచ్చు కదా అని. ఈ విధంగా రింగ్ తయారు చేశాను. ఎలా ఉంది? ఎక్కడికైనా వెళ్ళి పెట్టుకుని వెళ్ళొచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఏం కాదు, ఫెవిస్టిక్తో ఇది రెండు అటాప్ చేసేసాను అనమాట. దీనికి రాగిది కదా చేతి పెట్టుకుంటే కాలు చెయ్యగా వాతం గట్ట ఉంటుంది, గమ్మునకు చెయ్యి వాతం గట్ట తగులుతుంది ఫ్రెండ్స్. అందు రాగి రింగ్ పెట్టుకుంటాను. దానికి ఈ విధంగా అయితే ఇది పెట్టాను, లాకెట్ అలా తయారు చేస్తాను అనమాట. వీడియోస్ ప్లీజ్ లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.